హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని, బాగుండాలని కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అయితే ఫుల్ వీడియోస్ పెట్టడం చాలా లేట్ అయిపోయిందండి. వినాయక చవితి పండగ అయిపోయిన తర్వాత ఒక 2 రోజులకి మాకు 10th class get together function పడిందనమాట. ఆ ఫంక్షన్కి వెళ్ళానండి. ఇంకా అక్కడ తర్వాత కొద్దిగా హెల్త్ బాగాలేదు, జలుబు పట్టేసి వాయిస్ మొత్తం అయితే ఏం లేదనమాట. దాదాపు అంటే 10 రోజుల దాకా వాయిస్ సరిగా లేక నేను వీడియోస్లో వాయిస్ ఓవర్ ఇయ్యలేకపోయాను. అందుకని చెప్పేసి లేట్ అయిపోయింది. ఇవన్నీ ఎడిటింగ్ అయితే చేసి పెట్టాను, కానీ వాయిస్ ఓవర్ మాత్రం ఇవ్వలేదు. కానీ డిలీట్ చేయాలనిపించలేదు. ఇవన్నీ మనకు ఒక స్వీట్ మెమరీస్ కదా, ఎందుకు డిలీట్ చేయాలి, నిదానంగా అయినా సరే పెట్టేద్దాంలే అని చెప్పేసి కొద్దిగా వాయిస్ అంతా బాగా అయిన తర్వాత వీడియోస్ పెడుతున్నానండి. మీరు ఏమనుకోవద్దండి, క్షమించండి లేట్ అయినందుకు. మీరు ఇలాగే మన ఛానల్ ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడు వాయిస్ అయితే కొద్దిగా పర్వాలేదండి, అందుకని చెప్పేసి ఇంకా వీడియోలు పోస్ట్ చేద్దామని చెప్పేసి వీడియో చేస్తున్నాను. ఆల్రెడీ షార్ట్స్ అయితే కొన్ని సాంగ్స్ పెట్టి పెట్టేస్తున్నాను, అవైతే చూస్తూ ఉండండి. ఇంక ఇప్పటి నుంచి అయితే వీడియోస్ పెట్టడానికైతే ట్రై చేస్తాను. ఈ వ్లాగ్ వచ్చేసి వినాయక చవితి పండుగ ఎలా జరిగింది మా వీధిలో అనేది మొత్తం అండి. చాలా బాగా జరుగుతుందన్నమాట. మాకైతే ఈ పండగ ఏం చేసుకోము, కానీ పండగ చేసుకోకపోయినా సరే అండి, మా ఇంటి ముందే దేవుని ప్రతిష్ట చేస్తారనమాట. చాలా బాగా జరుగుతుంది. ఇంకా అన్ని దగ్గరుండి మేము చూసుకుంటూ ఉంటామండి. అంత క్లీన్ చేయడం కానీ, ముగ్గులు కానీ, ఏదైనా సరే వాళ్ళకి అందించడం కానీ, అన్ని ప్రతిదీ కూడా మేము దగ్గరుండి ఆర్గనైజ్ చేసి మొత్తం మేమే చూసుకుంటాము. చాలా అంటే చాలా బాగా చేస్తాము. ఉదయం పూజలు కానీ, సాయంత్రం పూజలు కానీ చాలా అంటే చాలా బాగా జరుగుతాయండి. అలాగే పూజలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా అలాగే చేస్తామన్నమాట. 5 రోజులు కూడా మా వీధి అంతా కలకలలాడుతూ ఉంటుంది. అసలు అందరూ పెద్దలు, పిల్లలు అందరూ చాలా సంతోషంగా పండగ అయితే చేసుకుంటాము. ఇక ఉదయం పూజ అంతా అయిపోయిన తర్వాత పండగ రోజు అయితే ఇంకా బాగా అందరూ పూజ అయితే చేపించుకుంటారనమాట దగ్గరుండి. ఇంకా సాయంకాలం కూడా పూజ అంతా చేసిన తర్వాత పిల్లలకైతే సాంస్కృతిక కార్యక్రమాలు అవన్నీ పెడతాము. సాయంకాలం పూజ అంతా అయిపోయిన తర్వాత 7, 8 అలా అవుతుందన్నమాట. పూజ అంతా అయిపోయేసరికి ఇంకా పూజ అయిపోయిన తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు అయితే మొదలు పెడతారండి. అసలు పూజ ఎంత బాగా జరుగుతుందో మేము సాంస్కృతిక కార్యక్రమాలు కూడా అంతే బాగా చేసుకుంటామన్నమాట. పూజతో పాటు ప్రసాదాలు అయితే ఎన్ని వస్తాయో, ఇంకా ప్రసాదాలు తిని ఉండేయచ్చు అనమాట. నైట్ కూడా ఏం తినాల్సిన అవసరం లేదు, అంత బాగా భక్తులు ప్రసాదాలను అయితే దేవునికి సమర్పిస్తారండి. చాలా రకాల ఐటమ్స్ తీసుకొస్తారనమాట. చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. మాకు ఈ పండగ వచ్చిందంటే మా వీధి మొత్తం ఒక సంతోషం అన్నమాట. అన్ని పండగలు అందరూ ఇళ్ళల్లో మాత్రమే చేసుకుంటారు, అసలు బయటికి కూడా రారు. కానీ ఈ వినాయక చవితి పండగ మాత్రం అందరూ బయటకు వచ్చి చూసి ఆనందించి అసలు పిల్లలు ఆడుతూ పాడుతూ ఉంటే ఎంత సంతోషపడుతూ ఉంటారో. ఈ పండగ అయితే మాకు చాలా ఇష్టం అండి. మా వీధిలో పిల్లలకు కానీ అందరికీ అసలు ఇంకా వినాయకుడిని పెట్టకుంటే ఇంకా బాధ అనమాట పిల్లలకి. పెడతారా లేదా, పెడతారా లేదా అని ఒక టెన్షన్ వాళ్ళకి. అంత బాగా చేసుకుంటామండి మేమైతే. చాలామంది అంటుంటారు కదా, వినాయక చవితి పండగ దేవుడి ముందు సినిమా పాటలు వేస్తారు ఎందుకు అది ఇది అని. నిజమే, వేయకూడదు. కానీ ఎంతసేపు అని మనం దేవుణ్ణే పూజిస్తూ ఉండలేం కదా. దేవుడికంటూ ఒక టైం ఉంటుంది. ఆ టైంలోపు మనం దేవుణ్ణి పూజిస్తాము. అలాగే తీర్థప్రసాదాలు అన్ని పూజలు అన్నీ బాగా చేస్తాము. తర్వాత పిల్లల సంతోషం కోసము కొద్దిగా ఆటలు పాటలు అవి చేస్తూ ఉంటుంటారు కదండి. అందరూ ఇలా చేస్తే ప్రతి ఒక్కరు కూడా అందరూ ఒక చోట కలుస్తారనమాట. అదొక పండగలాగా సందడిగా సంబరంగా ఉంటుంది. పిల్లలకు కూడా ఒక టాలెంట్, ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ బయటికి రావాలంటే కూడా ఇదొక వేదికలాగా ఉపయోగపడుతుందన్నమాట. పిల్లలు పాటలు పాడేవాళ్ళు దేవుని పాటలు పాడతారు. అలాగే గేమ్స్ చాలా రకాలుగా ఉంటాయన్నమాట. మేమైతే మాత్రం పెద్దల పిల్లల పిల్లల్లాగా ఆడుకుంటామండి. చూడండి మేము ఎంత బాగా ఎంజాయ్ చేస్తామో. వీడియో మొత్తం మీరు ఒకసారి చూసేయండి.
ఫ్రెండ్స్, మేము ఒకసారి గెలిచాం ఫ్రెండ్స్. అరే రికార్డ్ అవుతుంది.
మేమే విన్నర్.
పండగ.
టీమ్ ఓడిపోయింది. మేమే విన్ అయినా, మేమే విన్ ఓడిపోయింది. మా టీం గెలిచింది.
ఆర్టిస్ట్ దయచేసి అందరూ అవతలున్న టీం అందరూ స్ప్లిట్ అయ్యి ఆడవలసిందిగా కోరుచున్నాము. దయచేసి ఇప్పుడు ఇద్దరు ముందుకొచ్చి మళ్ళీ ఒకరినొకరు కోరుకోవాలి.
నువ్వు డివైడ్ చేయపా, బాగా చేస్తావు.
కొట్లాడుకోకూడదు, గొడవలకండి, గొడవలద్దు. స్ప్లిట్ అవ్వాలి, స్ప్లిట్ అవ్వాలి మొత్తం త్వరగా. నమస్కారం, గుడ్ ఈవినింగ్. త్వరగా ఆంటీస్, అవతల టీం ఉన్న వాళ్ళు కొద్దిగా స్ప్లిట్ అయితే తొందరగా ఒక గేమ్ కండక్ట్ చేసుకొని వెళ్ళిపోవచ్చు.
కాదు.
కొన్ని మీరే అందరికి రండి, మీరే అందరికి వస్తే బెటర్.
తగ్గేదలే. అందరు రెండు టీంల వాళ్ళు నిలబడి 1 2 1 2 count numbers. 1 2 1 2 నిలబడండి అందరు. ఫస్ట్ నిలబడండి. అందరూ వన్ కాదమ్మా, నిలబడండి చెప్తా. మా ఫామ్ లైన్ నిలబడండి, లైన్ నిలబడండి.
త్వరగా టైం అవుతుంది, అయ్యగారు వస్తారు.
ఏ వర్షం పడుతుంది కానివ్వండి. ఈ ఆడోళ్ళతో ఇదే గోల, ఎప్పుడు చూడు ఇదే గోల. నువ్వు గెలుస్తారు, మీరు గెలుస్తారు. లేదు లేదు,
లేదు.
ఏ తులసిరా, ఎర్రా
అందరూ పోదాం, పోదాం, పోదాం. రావాలి రావాలి రావాలి.
ఏమంట ఏమంట రారంటనా?
Okay okay ఓకేనా దేవేంద్ర రెడీయా? ఓకే రెడీ, 1 2 ఆగాదు, లాస్ట్ లాస్ట్ uncle. Is it this is not fair. Okay ready, 1 2 3 4. Okay okay, congratulations. Clap clap.
మేము గెలిచినాం, మా టీం అంతా గెలిచింది,
సిగ్గుంటుంది, ఎంత వీలైతే అంత త్వరగా తెచ్చుకోండి.
మా టీం అంతా గెలిచింది.
త్వరగా పిల్లలందరూ స్టేజ్ దగ్గర రావాలి, అయ్యగారు వస్తారు, టైం అవుతుంది పూజ దగ్గర.
గెలిచలేదంట.
కాస్త పిల్లలు త్వరగా వస్తే గేమ్స్ త్వరగా కండక్ట్ చేసి వెళ్తాము.
మా టీం గెలిచింది, అందుకే మేము పార్టీ చేసుకుంటున్నాం. అదే వాళ్ళ టీం ఓడిపోయిందట. ఈ టీం అంతా ఓడిపోయింది, ఈ టీం అంతా ఓడిపోయింది.
ఓకే, ఇలా మీరు వచ్చి ఆడినందుకు మాకు ఎంతగానో సంతోషంగా ఉంది. చాలా thanks అందరికి.
ఈ టీం ఓడిపోయింది, మేము గెలిచినాం. ఈ టీం ఓడిపోయింది.
వీరేంద్ర చాలా thanks. ఇద్దరు కెమెరామెన్లు కష్టపడుతున్నారు. మీరు కూడా ఒక మంచి చిరునవ్వులతో ఫోటో ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. ఫోటోగ్రాఫర్ చాలా మంచి డబ్బులు ఇచ్చి తెచ్చుకున్నాం మేము, చాలా కాస్ట్లీ,
నా బొమ్మ కనపడలేదు అన్న ముందు.
పెద్ద పెద్ద యాపిల్ ఫోన్స్ తీస్తున్నారు.
ఇంకా పైకి ఎత్తు, ఇంకా కొంచెం పైకి ఎత్తు. చాలు.
ఓకే స్మైల్.
जय बोलो गणेश महाराज के, जय बोलो गणेश महाराज के। गणपति बाप्पा, गणपति बाप्पा।
ఓకే పిల్లలు,
जय बोलो गणेश महाराज के, जय बोलो गणेश महाराज के, जय बोलो गणेश महाराज के। गणपति बाप्पा, गणपति बाप्पा।
ఓకే గో. ఎవరు అట్లే ఉండండి, కదలకండి కదలకండి, అట్లే ఉండండి ఒక నిమిషం. వరకు
జరుగురట.
ఎంత ఫ్రీ ఉంది అది.
పూజిత, నెత్తిన పోసుకో.
Okay, okay, start, start, come on, come on, come on.
Oh, very good. అయ్యో, కింద పోయింది.
Nice, nice, nice. Good play, good play. చప్పట్లు. Clap, clap, encouragement. Super, super. చెట్టు మీద కాదు, మగ్గులో పోసుకోవాలి. తొందరపడకండి. మీ వెనకాల వాళ్ళు మగ్గు వేసినట్టు అనిపిస్తేనే మీరు పోయేది water. Okay, come on, clap. Encourage. Okay, okay, okay. నీళ్ళు అయిపోయినాయి. ఏ ఏ come on members, please water refill చేయండి. Water refill. Okay, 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 second ఉంటుంది టీమ్ ఏ. ఓకే, వాటర్ ఫిల్ చేయండి. ఓకే, వాటర్ ఓకేనా? ఒక మగ్గేనా? ఓకే ఓకే, ఒక బకెటే అంట. రెండు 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 మగ్గులు నీళ్లు వచ్చాయి టీమ్ ఏ నుంచి. ఒకటి.
వరల్డ్ కప్ కన్నా ఎక్కువ ఉందబ్బా. ఎవరు winner?
Team A is winner. Okay, wow, చాలా బాగా ఆడారు అందరూ. క్లాప్. ఇప్పుడు నెక్స్ట్ త్వరగా మిగతా పిల్లలకి, అయ్యగారు వచ్చే సమయం అయిపోతుంది. Okay, come on, encourage, encourage, clap, clap.
అయ్యో.
పిల్లలు ఆడేవాళ్ళు అడ్డు రాకూడదు. పిల్లలందరూ సైడ్ తీసే. Mahendra, please. Come on, come on, come on. Team below water అయిపోయాయి. Okay, Virendra, Virendra. Okay, okay, team A ఇంకా ఆడుతుంది. ఓ, ఓకే, ఇది versus mug. B is the winner, team B is the winner. వాళ్ళు చెప్తారు.
ఓకే, టీమ్ బి విన్ అయింది. అందరు బాగా ఆడారు. ఎవరు బకెట్ వాళ్ళు తీసుకెళ్ళండి. ఇక్కడ ఉండాల్సిన బకెట్ ఇక్కడే పెట్టండి.
విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూత్వారకాः ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే. శుభే శుభే ముహూర్తే బ్రహ్మః శ్రీశ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య నైరుతిప్రదేశే కృష్ణాకావేర్యోర్मध्ये దేశే వరసిద్ధివినాయకస్వామి సన్నిధౌ అస్మిన్ వర్తమానస్వ వ్యవహారికచంద్రమాణేన ప్రభవాది జయంతి సంవత్సరాణాం मध्ये స్వస్తి శ్రీక్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే పంచమ్యాం వాసరः వాసరస్తు శుభమంగళకర భానువా
ఆడబెట్టు మూత.
బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమానమాయుస్తేజో దధాతి. రక్షాం ధారయామి. కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప. స్వామి రక్ష కలిసి నమస్కారం చేసుకోండి. రక్ష రక్ష గణాధిప. ఆత్మప్రదక్షిణ పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. పునః పూజాం చ కరిష్యే. వస్త్రం ధారయామి. ఆవరాధ్యామి గజామి నృత్యం దర్శయామి గేహం శ్రావయామి ఆందోళికాన్ ప్రవహయామి సమస్తరాజపచార దేవ్యపచార భక్త్యపచార శక్త్యపచార పూజాం సమర్పయామి. యస్య తృతీయాం.
సాయంకాల సమయమున సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. కాళ్ళకు గజ్జెలు కట్టింది, మెడలో హారము వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగిన.
ఇచ్చింది. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. ధనముల
చిన్నమ్మ విన్నర్.
చూసారుగా ఉదయం పండగ రోజు పూజ ఎంత బాగా జరిగింది, అలాగే సాయంకాలం కూడా బాగా పూజ జరిగిందనమాట. పూజ అయిపోయిన తర్వాత కూడా సాంస్కృతిక కార్యక్రమాలు కానీ గేమ్స్ కానీ చాలా అంటే చాలా బాగా జరిగాయి. తర్వాత లాస్ట్లో అయితే డ్యాన్సులు వేస్తారండి పిల్లలు, వాళ్ళ టాలెంట్ని అయితే బాగా చూపిస్తారు. ఇంకా ఉన్నాయి చూసేయండి. చూడండి చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంత సంతోషంగా అసలు వాళ్ళ అలా డ్యాన్స్ వేస్తుంటే వాళ్ళ కళ్ళు చూస్తే అలాగే నవ్వుతూ ఉండాలనిపిస్తుంది అనమాట. అంత చక్కగా ఎగురుతూనే ఎగురుతూనే ఉంటారు అసలు, ఆయాసం రాకుండా ఎంత బాగా వేస్తారో అసలు. ఆ హ్యాపీనెస్సే వేరండి అసలు. అందరం కలిసి అలా పండగ చేసుకొని అలా అందరం ఒకే చోట కూర్చొని అందరు పిల్లలు డ్యాన్సులు వేస్తూ పెద్దవాళ్ళు టీనేజర్స్, అలాగే ఈ అబ్బాయి ఇప్పుడు డ్యాన్స్ వేస్తున్నాడు. అబ్బాయి అయితే సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనమాట, జాబ్ చేస్తున్నాడు మా అక్క కొడుకు. ఎంత బాగా డ్యాన్స్ వేస్తాడంటే అంత బాగా డ్యాన్స్ వేస్తాడు అసలు, అలాగే చూస్తూ ఉండాలనిపిస్తూ ఉంటుందన్నమాట, అంత బాగా వేస్తారు. అలాగే మాకు తర్వాత అంతాక్షరి పెట్టుకుంటాం, మ్యూజికల్ చైర్స్, చాలా అంటే చాలా గేమ్స్ ఆడతామన్నమాట. చిన్న పిల్లల్లాగా అయిపోతాం మేము కూడా, చాలా సంతోషంగా అనిపిస్తుంది.
మల్లెల వాన మల్లెల వాన నాలోన మనసంతా మధుమాసంలా విరబూసేనా.
నందినక్క,
మల్లెల వాన
నందినక్క.
మళ్ళీ చేస్తా, నువ్వు చూపి అంట.
ఎవరికి వచ్చినది వాళ్ళు.
చూశారు కదండి, మా వీధిలో ఇలా చిన్న పెద్ద తేడా లేకుండా అందరము చాలా సంతోషంగా పండగ అయితే చాలా అంటే చాలా బాగా చేసుకుంటాం అనమాట. ఈ 5 రోజులు కూడా ఇంకా సంబరంగా ఉంటుంది. పెద్దవాళ్ళు కూడా అందరం డ్యాన్స్లు వేస్తూ చాలా హ్యాపీగా అయితే గడిపేస్తామన్నమాట. ఇంకా నైట్ అయితే 2 వరకైనా నిద్రపోమన్నమాట, అంత బాగా ఎంజాయ్ చేస్తాము పండగ. సో ఇదండి మేము మా వీధిలో చేసుకున్న పండగ అనమాట. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ప్లీజ్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ బటన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేసి ఆల్ అని పెట్టుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. ఒకవేళ నోటిఫికేషన్ రాని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి, ఆల్ అనే ఆప్షన్లో పెట్టుకుంటే మీకు నోటిఫికేషన్ వెంటనే వస్తుంది. అలాగే మన ఛానల్ అయితే తప్పకుండా షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్ అండి.